Hi friends, welcome to my channel A to Z కుక్కి స్వాగతం. ఈరోజు మనం ఒక రెసిపీ తయారు చేసుకుందాం. అదేంటంటే రొయ్య పొట్టు అండి. పచ్చి రొయ్యలు, రొయ్య పొట్టు అంటారు కదా, చిన్న చిన్న రొయ్యలు ఉంటాయి అది. అలాగే మామిడికాయతో గోదావరి స్పెషల్ అనమాట ఇది. ఈ సీజన్లో చాలా వస్తుంది. అది కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే మ్యాంగో వేసి చేశాను, మామిడికాయ వేసి చేశాను. దానికి కావాల్సిన ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక ఫోర్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్లో మనము రొయ్య పొట్టు తీసుకుంటున్నాం కదండి. ఆ రొయ్య పొట్టు అంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఎందుకంటే అది చిన్న చిన్న రొయ్యలు కదా. దానిలో ఒక నేనైతే రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక పావు కిలో ఉంటుంది అనమాట. అది పావు కిలో కంటే ఎక్కువే ఉంటుంది. రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఆ ముక్కలన్నీ కొంచెం చక్కగా మనకి పచ్చివాసన పోయే వరకు, అలాగే కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, దీంట్లో మనకు అవసరమైతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇదండి రొయ్య పొట్టు అంటే. ఈ రొయ్య పొట్టు చీరమేన అంటారు కదండి, చేపలు కూడా దొరుకుతాయి ఇదే సైజులో. ఇది రొయ్య పొట్టు అనమాట, పచ్చి రొయ్యలు అంటే రొయ్య పిల్లలు అనమాట. ఈ పొట్టు మనం క్లీన్ చేసుకోవాలండి. ఎక్కువసార్లు జాగ్రత్తగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న నలకలన్నీ అవి వేస్టేజ్ అంతా ఎక్కువ ఉంటుంది. అది జాగ్రత్తగా చూసుకుని మనం చాలా టైం పడుతుంది. శుభ్రంగా కడుక్కుని వాటర్ అంతా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఉల్లిపాయలు వేయించుకుంటున్నాం కదా, దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి మీ కారం ఇష్టాన్ని బట్టి వేసుకుని చక్కగా అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనకి కూరకు సరిపోయినంత కారం, ఎందుకంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కారం పడుతుందండి, అలాగే ఆయిల్ కూడా పడుతుంది అనమాట. కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్ల వరకు, నేనైతే రెండు మూడు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఈ కారం కూడా వేసుకుని చక్కగా కొంచెం మంచి స్మెల్ వస్తుంది మనం కారం ఆయిల్లో వేసేటప్పుడు. కారం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట, లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. అలా లేకపోతే కారం మాడిపోద్ది. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం మామిడికాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా ఇదే టైంలో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే తొందరగా మెత్తగా అయిపోతాయి. మనకి కర్రీ కూడా చాలా సింపుల్గా చాలా చాలా తొందరగా అయిపోద్ది అనమాట ఈ కర్రీ. ఇలా మామిడికాయలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకునేటప్పటికి అది కొంచెం మామిడికాయలు మగ్గుతాయి అన్నమాట, మెత్తగా పడతాయి కొంచెం. ఆ తర్వాత దానిలో అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం క్లీన్ చేసుకున్న రొయ్య పొట్టును చూడండి, చిన్న చిన్న రొయ్యలు, మనము రొయ్య సీడ్ అంటారన్నమాట. ఆ రొయ్య సీడ్ అంటారు దీన్ని. ఆ సీడు అంటే విత్తనం అనమాట. మనం చెరువుల్లో రొయ్యలు వేస్తారు చూడండి, ఆ సైజులో ఉంటాయన్నమాట. ఆ రొయ్య సీడ్ని దీంట్లో వేసుకోవాలి. వాటర్ ఏమి ఉండకుండా వేసుకోవాలండి, వాటర్తో వేసుకోవాల్సిన అవసరం ఉండదు. నీట్గా మనం కడుక్కోవాలి. కానీ ఇప్పుడైతే అలా ఉంది, కానీ అది కొనుక్కు తెచ్చుకున్నప్పుడు చాలా కలర్ కూడా వేరేగా ఉంటుంది.
అలాగే నలకలు ఆకులు చెత్త చెదారం ఉంటుంది అనమాట, దాన్ని నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత అందులో మనము ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, దాంట్లో వేసుకుని కొంచెం కలుపుకోవాలి. ఓ కలిపేసినా మెత్తగా అయిపోద్ది. ఓ మాదిరిగా అటు ఇటుగా కలుపుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకుని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి మామిడికాయ రొయ్య పొట్టు కూర అనేది రెడీ అయిపోద్ది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచిది కూడా, పిల్లలు కూడా తినచ్చు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు, ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. ఇది దొరికిందంటే ఖచ్చితంగా గోదావరి సైడ్ వాళ్ళు ఖచ్చితంగా వండుకుంటారండి. దొరకని వాళ్ళు కొనుక్కు రప్పించుకుంటారు, వేరే వేరే ఊర్లకు కూడా పంపిస్తారనమాట. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకున్నప్పుడు చక్కగా ఏంటంటే ఎగిరిపోద్ది అనమాట. వాటర్ అంతాని ఎగిరిపోయి మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు దాంట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని పైన చల్లేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసి ఆ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీకు నచ్చితే ఇదే టైంలో జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి. నచ్చితే, నచ్చని వాళ్ళు ఎలా అయినా కుక్ చేసుకోవచ్చు. జీలకర్ర ధనియాలు వేసి పొడి వేసుకున్నామంటే మనకి మసాలా టేస్ట్ వచ్చేద్ది అనమాట. మామిడికాయ వేసాం కాబట్టి వాటితో అవసరం ఉండదు. ఇలాగే కుక్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay friends, thank you. చూడండి కర్రీ ఎంత బాగుందో, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తిన్న వారికైతే తెలుస్తుంది, తినని వారైతే దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, thank you.